హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అంతర్ముఖం. ఫ్రెండ్స్, నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చిన ఆడవాళ్ళకి ఇక జీవితం ఏముంటుంది, ప్రత్యేకంగా భవిష్యత్తు ఏముంటుంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది, అంటూ ఉంటారు కూడా. ఎందుకంటే వెనక్కి వెళ్ళే జీవితమే కానీ ముందుకు వచ్చే జీవితం కాదు కదా అని వాళ్ళ అభిప్రాయం. ముందుకు వచ్చే జీవితం అయితే పర్వాలేదండి, వెనక్కి వెళ్ళే జీవితానికే ఆసరా కావాలి. అది ఎలాంటి ఆసరా అంటే ఆర్థికపరమైన ఆసరా కావాలి. మనం ఈ యాభై సంవత్సరాల లోపు మన జీవితాన్ని అంతా కూడా మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం మొత్తం వాళ్ళకే ఇస్తాం. మన జీవితం అంతా మన కోసం అంటూ ఏమీ దాచుకోం. కానీ ఖచ్చితంగా ఆడవాళ్ళు నలభై ఐదు సంవత్సరాల జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోవాలి అన్నంత అవసరం కానీ అలాంటి ఆలోచన కానీ నిజానికి ఈ ఫ్యామిలీ మెయింటెనెన్స్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళకి రాదు. ఎప్పుడు వస్తుంది అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటారు కదా, అలా వస్తుందన్నమాట. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చినా కూడా ప్రయోజనం లేదు, మనం ఏమీ చేయలేం. కాబట్టి ఖచ్చితంగా ఆడవాళ్ళు వాళ్ళ లైఫ్ కోసం సేవింగ్స్ పెట్టుకోవాలి. పెట్టుకోకపోతే ఆ ఆడవాళ్ళ జీవితం ఎంత అధ్వాన్నంగా ఉంటుందో చాలామంది ఆడవాళ్ళకి అనుభవం ద్వారా తెలిసే ఉంటుంది. బయటకు చెప్పుకోలేరు, కొంతమంది మనసులో దాచుకోలేక చెప్పుకుంటారు. ఆ అవసరాలు మించిపోయినప్పుడు, ఏ దారి కనిపించకపోయినప్పుడు, ఏం చేయాలో తెలియకపోయినప్పుడు ఎవరితోనైనా షేర్ చేసుకుంటారు. అప్పుడు వాళ్ళని చూస్తుంటే మనకు జాలేస్తుంది కూడా. కానీ ఆదాయం లేనప్పుడు సేవింగ్స్ ఎలా పెట్టుకుంటాం? నిజమే కదా, ఆదాయం ఉంటేనే కదా సేవింగ్స్ పెట్టుకోగలం. భర్త సంపాదన ఇంటి ఖర్చులకే సరిపోకపోవచ్చు, మెయింటెనెన్స్ కోసం సరిపోకపోవచ్చు. అప్పుడు ఇన్కమ్ లేనిది మనకి సేవింగ్స్ ఎలా ఉంటాయి? ఉండవు. కాబట్టి కేవలం మగవాళ్ళ సంపాదన మీద మాత్రమే ఆధారపడకుండా మనం కూడా ఏదైనా చెయ్యాలి. చాలా కుటుంబాల్లో ఆడవాళ్ళకు ఉంటుంది ఆలోచన, ఏదైనా చేసి ఎంతో ఇంతో సంపాదించాలనే ఆలోచన ఆడవాళ్ళకు ఉంటుంది. కానీ చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారంటే ఆడవాళ్ళు బయటికి వెళ్ళడానికి ఒప్పుకోరు. కనీసం వాళ్ళకి ఏదైనా ఏదైనా ఒక పని వచ్చుంటే అది ఇంట్లో చేయడానికి కూడా చాలామంది ఒప్పుకోరు. ఎంతసేపు ఆడవాళ్ళ జీవితం అంతా వాళ్ళ కోసమే ఇవ్వాలి. ఒకవేళ ఆడవాళ్ళు కష్టపడి పనిచేయడం కోసం బయటికి వెళితే పరువు పోతుందని ఫీల్ అవుతారు. లేకపోతే ఫ్యామిలీని మెన్షన్ చేసుకుంటూ మాది అంత గొప్ప కుటుంబం, ఇంత గొప్ప కుటుంబం, మీరు బయటికి వెళ్తే ఆ పేరు అంతా పోతుంది అని. ఆ గొప్ప కుటుంబం, ఆ పేరు అనేది ఎలా ఉంటుందంటే మా తాతల నాడు మీసాలు సంపంగి నూనె, ఇప్పుడు వాసన చూడండి అన్నట్టే ఉంటుంది.
ఆ గొప్పలు, ఆ సాంప్రదాయాలు, ఆ పరువులు ఇవన్నీ ఈ వయసులోకి వచ్చేసరికి ఆడవాళ్ళని ఆదుకోవు. మగవాళ్ళు వాళ్ళ అవసరాలు ఎలాగన్నా తీర్చుకోగలరు. వాళ్ళు సంపాదించుకుంటారు కాబట్టి ఆర్థిక స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. మన పిల్లలకి మనం బాధ్యతగా అన్నీ మనం అవసరాలు తీరుస్తాం, వాళ్ళకి ఏం కావాలనేది అడగకుండానే తీరుస్తాం. కానీ మన పిల్లల్ని మనం ఏది అడగలేము. అడిగేంత చనువు, స్వేచ్ఛ చాలా కొంతమందికే ఉంటుంది. అడగలేకపోయినప్పుడు పిల్లల్ని అడగలేక, భర్త భార్య అవసరాలు తీర్చలేక ఆ ఆడవాళ్ళ జీవితం ఎంత అధ్వాన్నంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది ఆడవాళ్ళు ఇలాంటి అనుభవాలకు లోనవుతున్నారు, బయటకు చెప్పుకోలేక ఎంతమంది ఆడవాళ్ళు కుమిలిపోతున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకోవడం అంటే ఇప్పుడు తెలుసుకుని ప్రయోజనం ఉండదు. యాభై సంవత్సరాలు వచ్చిన తర్వాత కష్టపడడానికి శరీరంలో శక్తి ఉండదు. చెయ్యాలని ఉంటుంది, కనీసం ఇప్పుడైనా సరే మనం ఏదో ఒకటి చేద్దామని ఉంటుంది. కానీ మన శరీరం సహకరించాలి కదా. అది కాకుండా ఈ వయసు మెనోపాజు సమస్యలతో ఎన్నో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి మనకు ఆరోగ్యపరంగా. ఆ సమస్యలు ఒక్కొక్కసారి కొన్ని కొన్ని తీవ్రమైన పరిణామాలకు కూడా దారితీస్తూ ఉంటాయి. అవి చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు. సంబంధం లేని సమస్యలు చెప్తున్నారు, ఇలాంటి అనారోగ్య సమస్యలు కూడా ఉంటాయా అనుకుంటారు వాళ్ళు. ఆ సమస్యల గురించి మనకే తెలుస్తుంది. హార్మోనల్ ప్రాబ్లమ్స్ అనేవి ఎన్ని కష్టాలను తెచ్చిపెడుతుందో మనకే తెలుస్తుంది. ఇన్కమ్ లేనప్పుడు, ఆదాయం లేనప్పుడు ఎలాగొస్తుంది, సేవింగ్స్ ఎలా వస్తాయి, పొదుపు ఎలా చేస్తామని అనుకోకుండా మనకు వచ్చిన పని మనం ఇంట్లో చేసినా సరే కనీసం కుటుంబ సభ్యులు మనల్ని ఎక్కడికి వెళ్లకుండా ఆపినప్పుడు అర్థమయ్యేలాగా చెప్పి మన పని మనం చేసుకున్నా సరే, కొన్ని కొన్నిసార్లు కుటుంబ సభ్యులకి లొంగిపోకూడదండి ఆడవాళ్ళు. ధైర్యంగా నిలబడి వాళ్ళని ఎది వాళ్ళని కొంచెం కొంచెం ఎదిరించమని కాదు, కనీసం వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పైనా సరే, లేదంటే తర్వాత మనకు ఖచ్చితంగా భవిష్యత్తు ఉండదు. ప్రతి పైసాకి భర్తనో పిల్లలనో చెయ్యి చాపుతూ చెయ్యి చాపుతూ వాళ్ళకు కూడా విసుగొస్తూ ఉంటుంది. మన పిల్లల అవసరాలు తీర్చడానికి మనకు విసుగు రాదు, మనం బాధ్యతగా ఫీల్ అవుతాం. మనకి మన ధర్మం అది, మనం పిల్లల్ని కన్నాం కాబట్టి వాళ్ళ అవసరాలు తీర్చడం మనం ధర్మంగా ఫీల్ అవుతాం. కానీ చాలామంది పిల్లలకి మన తల్లిదండ్రులను కూడా అంతే ధర్మంగా మనం చూసుకోవాలనేది చాలామంది పిల్లలకు తెలీదు. వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు తొందరగా మన అవసరానికి స్పందిస్తారో స్పందించరో కూడా తెలీదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆడవాళ్ళు లైఫ్ని ప్లానింగ్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకోవాలంటే అప్పుడు తెలియదు మనకి ప్లాన్ చేసుకోవాల్సినంత అవసరం ఏముంది అని అనుకుంటాం. కానీ ఖచ్చితంగా జీవితాన్ని ప్లాన్ చేసుకోవాలి. యాభై సంవత్సరాల తర్వాత ప్లాన్ చేసుకుందామంటే ఏమీ ఉండదు, ప్లాన్ చేసుకోవడానికి ఉండదు అసలు. కాబట్టి చాలామంది గృహిణులకి నేను చెప్పేది ఏంటంటే, మీరు సాధ్యమైనంత వరకు మీకు వచ్చిన పని ఇంట్లోనే ఉండి ఇంటి పనులన్నీ అయిన తర్వాత చేసుకోగలిగేది ఏదన్నా ఉంటే ఇంట్లోనైనా చేసుకోండి. లేదంటే చిన్న చిన్న జాబ్ వర్కులు లాంటి నామోషీలకి ఘోషాలకి పోయి జీవితాన్ని పాడు చేసుకునే కంటే బయటికి వెళ్ళినా సరే గౌరవంగా బ్రతికి కొన్ని కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ అయినా సరే ఎక్కడ కూడా మాట పడకుండా గౌరవంగా బ్రతికే మార్గాలు కూడా చాలా ఉంటాయి. బయటికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో వాళ్ళ పరువు పోతుందనో లేకపోతే నలుగురిలో నలుగురు ఏమనుకుంటారో అని ఎందుకు అనుకుంటారండి నలుగురు ఏమైనా? కానీ ఇప్పుడు మనం ఆలోచించుకుంటూ కూర్చుంటే మన వయసు అయిన తర్వాత యాభై సంవత్సరాలు దాటిన తర్వాత ఆ అనుకునే నలుగురు ఎవ్వరు వచ్చి మన అవసరాలు తీర్చరు, మనకు ఆపదలో అడ్డుపడరు ఎవ్వరు కూడా. ఇది మాత్రం ఖచ్చితంగా నిజం. చాలామందికి తెలిసే ఉంటుంది. నా అభిప్రాయంతో మీలో ఎంతమంది ఏకీభవిస్తారో తెలియదు కానీ నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళు ఇవే సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు ఖచ్చితంగా. కాబట్టి ఫ్రెండ్స్, నేను చెప్పే విషయం ఏంటంటే ఆడవాళ్ళు కేవలం భర్త సంపాదన మీద మాత్రమే ఆధారపడకుండా వాళ్ళ కోసం వాళ్ళు ఫ్యూచర్ ప్లాన్ ఖచ్చితంగా చేసుకోవాలి. భవిష్యత్తు అనేది ఒక్కొక్క జనరేషన్కి ఒక్కొక్కలా ఉంటుంది. యూత్కుండే భవిష్యత్తు యూత్కుంటే, ఈ మధ్య వయస్సులకు ఉండేది మధ్య వయస్సులకు ఉంటుంది. ఎవరికైనా సరే వాళ్ళకి ఇప్పుడు రేపు అనేది ఉంది అంటే ఆ రేపు అనేది భవిష్యత్తు అనే కదా అర్థం. రేపు రేపంటే భవిష్యత్తు అనే అర్థం. మనం ఇంతకాలం బ్రతుకుతాము అని చెప్పి మనకెవ్వరికీ తెలియదు కదా. యాభైయో పడిలో పడిన తర్వాత భర్తని మన అవసరాలు కానీ, మన ఆరోగ్యం బాగుండలేదని కానీ, లేదంటే మనకి ఏదైనా కావాలని కానీ అడిగినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, తర్వాత చూద్దాంలే, అది ఇప్పుడు అంత అవసరమా, అంత అర్జెంటా, తర్వాత చూద్దాంలే అని అంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ కుటుంబ భారాన్ని మోసి మోసి అలసిపోయి చివరికి భార్యను పట్టించుకునేంత ఆ మనసు వాళ్ళకి ఉండదన్నమాట. నిజం చెప్పండి, నేను చెప్పేది నిజమే కదా? మీకు చాలామందికి అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. చాలా విషయాలు మీకు గుర్తుకు వస్తున్నాయని కూడా నేను అనుకుంటున్నాను. అందుకోసమే స్నేహితులు, మనం కూడా ఏదైనా చేయాలి. మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు పిచ్చాపాటి కబుర్లు చెప్పుకోవడం కాకుండా ఎవరైనా ఇలాంటి సమస్య ఉందని మీ దగ్గరకు వచ్చి మీ స్నేహితులు షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకి సరైన సలహా ఇచ్చి సరైన మార్గంలో నడిపించండి. మీరు ధైర్యవంతులైతే వెనక్కి లాగద్దు. ఏం చేస్తారులేండి బయటికి వెళ్ళి అని మీరు వాళ్ళకి అలా చెప్పొద్దు. పర్వాలేదులేండి, సరే ఇప్పుడైతే ఏమైంది, మీకు తోచింది ఏదో ఒకటి చెయ్యండి అని చెప్పి చెప్పండి. అంతేగాని ఇప్పుడేం చేస్తారులేండి అని అనకండి. ఎందుకంటే మనం ఆడవాళ్ళని మనం సపోర్ట్ చేసుకోవాలి, ఇంకెవ్వరూ మనల్ని సపోర్ట్ చేయడానికి రారు. అసలు సపోర్ట్ చేయడానికి మన సమస్యలు వాళ్ళకి అర్థం కావు, ఇది మాత్రం నిజం. అర్థం అయితే మనం ఈరోజు ఈ సమస్యలతో బాధపడనే పడము. కాబట్టి స్నేహితులు, మన కష్టాన్ని మనమే తీర్చుకోవాలి. ఆరోగ్యం బాగుండకపోతే మనల్ని పట్టించుకునే నాదుడు ఉండడు. కాబట్టి మనల్ని మనం పట్టించుకోవాలంటే ఆర్థికంగా మనం అంతో ఇంతో సేవింగ్స్ పెట్టుకోవాలి. పెట్టుకునే అవకాశం లేని వాళ్ళు సరే ఏం చేస్తాం, ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటున్నాం కదా, ఏదో జీవిస్తున్నాం కదా, బ్రతుకుతున్నాం కదా అని అనుకోకండి. మీకు తోచిన పని, మీకు వచ్చిన పని మీరు చెయ్యండి. మీ భవిష్యత్తు కోసం మీరు ప్లాన్ చేసుకోండి. లేదంటే అంధకారం తప్పితే, ఎటు చూసినా చీకటి అంధకారం తప్పితే ఏమీ ఉండదు, జీవితం అనేదే ఉండదు. కాబట్టి నేను చెప్పింది అర్థం చేసుకోండి, నన్ను తప్పు పట్టకండి, అర్థం చేసుకోండి. ప్రతి కుటుంబ సభ్యులు ఇలాగే ఉంటారని అన్ను, కానీ ఆడవాళ్ళకు అనుకూలంగా ఉండే కుటుంబ సభ్యులు చాలా తక్కువ మందే ఉంటారు, చాలా తక్కువ ఫ్యామిలీస్ ఉంటాయి. నేను చెప్పిన కోవకే ఎక్కువ కుటుంబాలు చెందుతాయి, నేను చెప్పిన కోవలోకే ఎక్కువ మంది ఆడవాళ్ళు వస్తారు. కాబట్టి స్నేహితులు, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మరికొన్ని మంచి మంచి విశేషాలతో తర్వాత మాట్లాడుకుందాం తర్వాత వీడియోలో. ఫ్రెండ్స్, నేను చెప్పిన విషయాన్ని నిర్లక్ష్యం చేయకండి, మిమ్మల్ని మీరు నిర్లక్ష్యం చేసుకోకండి.